టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్టీఆర్ లాంటి డాన్సర్ను మించిన వారు లేరడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇండియాలోనే the best dancer అని పేరుగాంచినటువంటి యంగ్ టైగర్ ఎన్టీఆర్కి ఇక ఫాస్ట్ బీట్ సాంగ్ పడితే ఎలా ఉంటుందో ఇక అందరు కూడా ఊహించేసుకోవచ్చు. అలాంటిది ఇప్పుడు దేవరాకు సంబంధించిన థర్డ్ సింగిల్ విడుదలై ఎన్నో రికార్డులు నెలకొల్పుతూ ఉంటే ఆ యొక్క సాంగ్లో ఫాస్ట్ బీట్ తోటి 2 నిమిషాల 22 సెకండ్ల నిడివితో కూడినటువంటి ఆ యొక్క సాంగ్ మాత్రం ఆద్యంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. అలాంటి ఫాస్ట్ బీట్ సాంగ్ ఇక శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ తోడైతే ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకోవచ్చు. అయితే ఆ యొక్క సాంగ్ ను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా ఎన్టీఆర్ గారి పైన, జాన్వీ కపూర్ గారి పైన ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇండియాలోనే the best dancer, number 1 dancer గా ఉన్నటువంటి తారక్ గారికి ఈ ఫాస్ట్ బీట్ సాంగ్ లో ఇక ఫాస్ట్ బీట్ గా తన యొక్క మాస్ స్టెప్లతో ఊర మాస్ అనిపించేలా చేయడం జరిగింది. అయితే యంగ్ టైగర్ ఎన్టీఆర్ డ్యాన్స్ ను చూసినటువంటి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి ఫైర్ బ్రాండ్ రోజా గారు మాట్లాడుతూ ఇక తనకు డ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో అదేవిధంగా తను చెప్పడం జరిగింది. ఇక తారక్ నీ డ్యాన్స్కి నేను ఫిదా అయిపోయా, ఇండియాలోనే the number 1 dancer నువ్వు, నటన పరంగా నీకున్నటువంటి నాలెడ్జ్ కానీ అదేవిధంగా అభిమానుల కోసం నువ్వు చేసే ప్రతి ఒక్క సన్నివేశం కానీ అదేవిధంగా నీ యొక్క నటన కానీ నీ డైలాగ్ డెలివరీ కానీ ప్రతిదీ కూడా ప్రేక్షకుల్ని అబ్బురపరిచేలా ఉంటాయని, అదేవిధంగా నీ నటనకు నేను ఫిదా అయిపోతూ ఉంటానని, అదేవిధంగా తారక్ నీ డ్యాన్స్ చూస్తుంటే మాత్రం మాకే డ్యాన్స్ చేయాలన్నంత కోరికగా ఉందని ఈ సందర్భంగా రోజా గారు మాట్లాడడం జరిగింది. రోజా గారు చేసిన ఆ యొక్క కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. మరి రోజా గారు యంగ్ టైగర్ ఎన్టీఆర్ జాన్వీ కపూర్ల daavudi song చూసి చాలా అద్భుతంగా వచ్చిందని చెప్పడం జరిగింది. ఫాస్ట్ బీట్లో ఎన్టీఆర్ డ్యాన్స్ను మ్యాచ్ చేయడం ఎవరి తరం కాదని సందర్భంగా రోజా గారు మాట్లాడుతూ సాంగ్ చాలా అద్భుతంగా ఉందని, దేవరా సినిమా ఎన్నో రికార్డు నెలకొల్పడం పక్కాని సందర్భంగా రోజా గారు.